ఈ ఉత్తరేణి మొక్క ప్రతి ఒక్కరికి తెలుసు, కానీ దీనివల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో తెలుసా? మనకి ఎప్పుడైనా తేనెటీగలు కుట్టినా లేదా ఏదైనా పురుగు కుట్టినా సరే వీటి ఆకులను బాగా నూరి రసాన్ని రాయటం వల్ల దద్దులు వెంటనే తగ్గుతాయి. అలాగే మనకు ఎప్పుడైనా సెగ్గడ్డలు లేదా చీమగడ్డలు వచ్చినప్పుడు కొన్ని ఉత్తరేణి ఆకులు, కొద్దిగా పసుపు, అలాగే కొద్దిగా ఉప్పు వేసి మెత్తని పేస్ట్ లా చేయండి. ఇప్పుడు ఆ పేస్ట్ ని సెగ్గడ్డలో ఉన్న ప్లేస్ లో అప్లై చేసి ఒక కట్టు కట్టండి. ఇలా కనుక రెండు రోజులు చేస్తే సెగ్గడ్డలు తగ్గిపోతాయి. అలాగే మనకు ఎప్పుడైనా తేలు కుట్టినప్పుడు ఈ ఉత్తరేణి వేర్లను నమలటం వల్ల విషం ఎక్కకుండా హాస్పిటల్కి వెళ్లే వరకు కూడా ప్రథమ చికిత్సగా ఇది ఉపయోగపడుతుంది. మీకు ఎప్పుడైనా దంత సమస్యలు వచ్చినప్పుడు ఈ ఉత్తరేణి వేర్లతో బ్రష్ చేయటం వల్ల దంత సమస్యలు మొత్తం పూర్తిగా తగ్గిపోతాయి. అలాగే ఈ ఉత్తరేణి మొక్క యొక్క ఆకులను కూర వండుకొని తినటం వల్ల కూడా మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ ఉత్తరేణి విత్తనాలను పౌడర్ చేసి రెండోసారి బియ్యం కడిగిన నీటిలో కలుపుకొని తాగితే శరీరంలో వేడి తగ్గుతుంది, మూత్ర సమస్యలు, కిడ్నీలను క్లీన్ చేస్తుంది, అలాగే రోగనిరోధక శక్తిని పెంచుతుంది, అలాగే డీహైడ్రేషన్, బాడీ వీక్నెస్ ని కూడా తగ్గిస్తుంది. మీరు కనుక దీనిని ఉపయోగించాలి అనుకుంటే మంచి ఆయుర్వేద డాక్టర్ సలహా తీసుకోవడం చాలా మంచిది. మరి మీరైతే ఈ మొక్కను ఏ విధంగా ఉపయోగిస్తారు నాకు కామెంట్లో చెప్పండి. ఇలాంటి మంచి హెల్త్ టిప్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోకి ఒక లైక్ చేయండి.